ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, బ్యాంకు లోన్లు అనగా వడ్డీలపైన ఆర్బీఐ సంచలన నిర్ణయం గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియో ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. వీడియోని లైక్ చేసినట్లయితే సమాచారం మరింత మందికి చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. మనకు కొన్ని అత్యవసర పరిస్థితుల్లో డబ్బు కావాల్సి వస్తుంది. అప్పుడు స్నేహితులు, బంధువుల దగ్గర ఎక్కడ దొరుకుంటే బ్యాంకు లోన్లు తీసుకోవడానికి ట్రై చేస్తాం. ఇంకా హోమ్ లోన్స్, పర్సనల్ లోన్స్, ఇక వెహికల్ లోన్స్ కూడా కంటే గోల్డ్ లోన్స్ పైన వడ్డీలు తక్కువగా ఉంటాయి. అందువల్ల పెద్దగా ఇబ్బంది అయితే ఉండదు. అలా బంగారం తాకట్టు పెట్టి ఈజీగా లోన్ తీసుకోవచ్చు అనమాట. గోల్డ్ లోన్ ప్రాసెస్ కూడా చాలా వేగంగా జరుగుతుంది. పైగా ఇతర అన్ని లోన్లతో పోలిస్తే గోల్డ్ లోను అనేవి చాలా సేఫ్ అని చెప్పవచ్చు అనవచ్చు. అయితే ఈ లోన్లు సేఫ్ అయినా కొన్నిసార్లు లోన్ కట్టాలంటే చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే వీటిని వాయిదాల్లో చెల్లించేటువంటి ఫెసిలిటీ లేదు. అయితే తాజాగా గోల్డ్ పైన లోన్ తీసుకునే వారికి ఆర్బీఐ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక అతి త్వరలోనే గోల్డ్ లోన్స్లని ఈఎంఐ ప్రాసెస్లోని తీర్చేసి ఫెసిలిటీని అందుబాటులోకి తీసుకురావాలని ఆర్బీఐ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుందన్నమాట. ఎందుకంటే గోల్డ్ లోన్లన్నీ కూడా శాంక్షన్ చేస్తే ఆ సమయంలో ఇంకా వాటిని తిరిగి కట్టే టైంలో కూడా చాలా ఇబ్బందులు అయితే ఎదురవుతాయి అన్నమాట. అవి ఆర్బీఐ దృష్టికి వచ్చాయన్నమాట. దీంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు కూడా సమాచారం తెలుస్తుంది. ప్రస్తుతం గోల్డ్ తీసుకున్నటువంటి లోన్లు ఇచ్చే సంస్థలు కానీ బ్యాంకులు కానీ కస్టమర్లకు బుల్లెట్ రీపేమెంట్ ఆప్షన్ ఇస్తున్నాయి అనమాట. అంటే లోన్లు ఆ టెన్యూర్ పూర్తయిన తర్వాత మనం మొత్తం లోన్ ఒకేసారి కట్టాల్సి ఉంటుంది. లేదా టెన్యూర్కి ముందు మన వద్ద డబ్బులు ఉంటే అప్పటికే అసలు వడ్డీ మొత్తం తిరిగి చెల్లించి గోల్డ్ విడిపించుకునే వీలు మాత్రమే ఉంటుంది. అయితే బంగారం విలువ లెక్క కట్టే విషయంలో లోపాలు, వేలం సరిగా లేకపోవడం వంటి తప్పులను ఆర్బీఐ గుర్తించింది. అంతేకాకుండా వడ్డీ కింద కొంత డబ్బు చెల్లించి గోల్డ్ లోన్ను ఇంకా ఎక్కువ కాలం కొనసాగించే విధానాన్ని చాలామంది ఫాలో అవుతున్నట్లు ఆర్బీఐ గమనించింది. అందుకే ఇలా ఈఎంఐ ద్వారా గోల్డ్ లోన్ కూడా తీసుకునే సౌకర్యాన్ని ప్రజలకు అందించాలని ఆర్బీఐ డిసైడ్ అయినట్టు తెలుస్తుంది. త్వరలోనే ఈ విధానాన్ని తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. ఈ విధానం అమల్లోకి వస్తే ఇకపై గోల్డ్ లోన్ తీసుకునే వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మరి గోల్డ్ లోన్లోని ఈఎంఐ ద్వారా తీర్చుకునే సదుపాయం గురించి మీరు అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.